Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఈరోజు నేను ఇంటర్వ్యూ చేయడానికి రాలేదు, చాలా ముఖ్యాంశాలు మాట్లాడదామని వచ్చానమాట. ఈటీవీలో వస్తాయి నైట్ తొమ్మిది అయితే ముఖ్యాంశాలు. కానీ ఇప్పుడు నాతో పాటు ఉన్న గెస్ట్ అయితే తన షార్ట్స్లోనే మనకు చాలా ముఖ్యాంశాలు చెప్తూ ఉంటారనమాట, వాళ్ళ రూమ్లో జరిగేవి. ఆయన ఎవరో కాదు, తన కామెడీ టైమింగ్తో మనందరినీ నవ్విస్తూ తను చూడ్డానికి గాలికి ఎగిరిపోయేలా ఉన్న యూట్యూబ్లో పటిలమైన పదిలమైన ఒక స్థానాన్ని పొందుపరుచుకున్న k ante kittu channel నుంచి శ్రీకృష్ణ గారు నాతో పాటు ఉన్నారు. కృష్ణ గారితో చాలా విషయాలు మాట్లాడదాం. హలో అండి, సారీ విషయాలు కాదు ముఖ్యాంశాలు మాట్లాడదాం. హాయ్ అండి, బాగున్నారా?
హాయ్ అండి. హ్మ్. బాగున్నా. మీరు?
చాలా బాగున్నాను. మిమ్మల్ని చూస్తున్నాను కదా, ఇంకొంచెం బాగున్నాను.
ఆ! నేను కూడా.
<laughs> ఓకే, k ante kittu అని ఎందుకు పెట్టుకున్నారు యూట్యూబ్ ఛానల్ పేరు?
అంటే ఇప్పుడు దీనికి ముందు కూడా చాలా డిఫరెంట్ నేమ్స్ ట్రై చేశా.
ఓకే,
దానికన్నా ఇది ఆల్రెడీ నేను వ్లాగ్ స్టార్ట్ చేయకముందు నుంచి ఈ నేమ్ ఎగ్జిస్ట్ అయ్యి ఉంది. ఇది కొంచెం సౌండింగ్ కూడా బాగుంది. కొంచెం డిఫరెంట్‌గా సింపుల్‌గా ఉందని చెప్పని ఇదే ఫిక్స్ చేశాను. క్లిక్ అయింది.
అదే ముందు ఇంకా చాలా ట్రై చేశారు.
ట్రై చేశాను. అవి నాకేం నచ్చలేదు.
ఓకే,
వాటికన్నా ఇదే బెటర్ అనిపించింది. ఇంక ఇలాగే పెట్టేసాను.
ఎవరి ఐడియా ఇది?
నాదే.
k ante kittu అని పెట్టుకోవాలని మీరు వన్ ఇయర్లోనే ఆల్మోస్ట్ సిక్స్ ల్యాక్స్ దాకా వచ్చేసినట్టున్నారు కదా సబ్స్క్రైబర్స్.
హ్మ్. ఆ! వన్ ఇయర్ అవ్వలేదు. నెక్స్ట్ మంత్‌కి అవుద్ది.
నెక్స్ట్ మంత్కి వన్ ఇయర్.
వన్ ఇయర్ అవ్
వావ్, కంగ్రాచులేషన్స్ అండి.
Thank you.
ఇంత ఫాస్ట్గా ఎలా అసలు?
ఎక్స్‌పెక్ట్ చేయలేదు నేను గూడా. నేను యూట్యూబ్ ఛానెల్ స్టార్ట్ చేసినప్పుడు వన్ ఇయర్‌లోపు అట్‌లీస్ట్ ఒక టెన్ కే సబ్స్క్రైబర్స్ రీచ్ అయితే చాలు అనుకున్నా. థర్డ్ ఇయర్‌లో స్టార్ట్ చేశాను నేను. ఈ ఫైనల్ ఇయర్‌కి వచ్చేలోపు ఒక టెన్ కే సబ్స్క్రైబర్స్ రీచ్ అయితే చాలు అనుకున్నా.
ఓకే
స్టార్ట్ చేసిన సిక్స్ మంత్స్‌లోనే వన్ లాక్ అయిపోయారు. ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా చాలా బాగా రీచ్ వచ్చింది.
ఓకే, జస్ట్ మీ వాయిస్కే ఫ్యాన్స్ ఉన్నారా లేకపోతే మీ టీము మీ అందరికీ అలా ఫ్యాన్స్ ఉన్నారు?
అందరికి. <chuckles> అందరికి. ఆహ్, ఒక్కొక్క జోనర్‌లో ఒక్కొక్కరిని ఇష్టపడతారు.
ఒక్కొక్క జోనర్లో ఒక్కొక్కరిని ఇష్టపడతారు. కామెడీ కదా మెయిన్ జోనర్ మీరు.
ఆ! Main comedy.
Okay, ఏ ఊరు మీది?
అమరా ఎన్‌వి పాలెం అనే విలేజ్ అమరావతి దగ్గర.
ఓకే, అమరావతియా? ఓకే, మా ఇప్పుడు రాజధాని అనలేమేమో, సర్లేండి అది వేరే విషయం.
<laughs>
సో ఇప్పుడు ఇంకా బీటెక్ చదువుతున్నారు, Final year.
ఆ! ఫైనల్ ఇయర్ ఇప్పుడు.
అబ్బో, యూట్యూబ్ అయిపోయి అప్పుడే యూట్యూబ్ స్టార్ట్ చేశారు, ఫైనల్ ఇయర్ అయిపోయేలోపు సక్సెస్ఫుల్ అయిపోయారు కూడా.
హ్మ్. ఇంకా అవ్వాలి.
ఇంకా అవ్వాలా?
ఆ!
ఏంటి మీ గోల్ ఏంటి?
ఫిలిమ్స్, యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్.
సినిమాలో యాక్టింగ్ చేద్దాం అనుకుంటున్నారా?
హ్మ్.
ఓకే, మామూలుగా యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంది.
ఆ!
నైస్. ఓకే, మీ మీ పేరెంట్స్ ఏం చేస్తారు?
అమ్మ ఫార్మరే.
ఓకే,
నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారు.
ఓ మీ మదర్ చాలా చిన్నగా కనిపిస్తారు, నేను చాలా వీడియోస్లో చూసాను, మీకు అక్క మాదిరి ఉంటారు ఆవిడ.
హ్మ్. <chuckles> ఆ! అదే కామెంట్స్ చేశారు చాలామంది. మా అమ్మకి చెప్తే నవ్వుకుంటుంది.
ఓకే, నవ్వుకుంటారా?
<chuckles>
చదువుతారా ఎప్పుడైనా కామెంట్స్?
నేను చెప్తాను.
మీరే చెప్తారా?
హ్మ్.
ఈ యూట్యూబ్ పెడుతున్నా అనే విషయం చెప్పారా అప్పుడు?
పెట్ అంటే ఇంతకుముందు యూట్యూబ్ పెట్టకముందు కూడా నేను నార్మల్ వీడియోస్ చేసేవాడిని. ఇలా డాన్స్ రీల్స్ ఇలాంటివి చేసేవాడిని.
ఓకే.
అవి చ్ తెలీదెవరికీ. అది పెద్ద వైరల్ అయ్యేవి కాదు.
హ్మ్.
యూట్యూబ్ ఛానెల్ స్ అలాగే నేను చేసేసా అదే ఫ్లోలో.
ఓకే. హ్మ్.
ఇది నేను చెప్పలేదు. మామూలుగా ఊర్లో వాళ్ళంతా ఇలా చేస్తున్నారు కదా! అంటే మా అప్పుడొచ్చి మా అమ్మ నన్నడిగింది.
హ్మ్.
అప్పుడు చెప్పాను నేను.
<chuckles> అప్పుడు మీ మమ్మీ వచ్చి నువ్వేమైనా యూట్యూబ్‌లో వీడియోస్ చేస్తున్నావా అని అడిగారా?
ఆ! నాకు కూడా చూపించి ఏం చేస్తున్నావు? అందరూ నాకు చెప్తున్నారు. నాకేం తెలియట్లేదు అని చెప్పా.
హ్మ్.
అప్పుడు చూపించాను.
ఓకే. ఫార్మింగ్ చేస్తూ మిమ్మల్ని చదివిస్తున్నారా?
హ్మ్.
ఓహ్! సూపర్ అసలు. ఆవిడే చూడడానికి చాలా చిన్నగా ఉంటారు.
<chuckles>
చిన్న వయసులో మ్యారేజ్ అయిందా?
అలా ఏం కాదు.
నార్మల్‌గానే చిన్నగానే కనిపిస్తారు.
ఆ! ఇంకంతే.
అంతేనా?
ఆ!
మీ అమ్మమ్మ వాళ్ళు ఉన్నారా?
ఆ! ఉన్నారు. అమ్మమ్మ, నానమ్మ అందరున్నారు.
<chuckles> అమ్మమ్మ, నానమ్మ అందరూ ఉన్నారు.
తాతయ్య.
కాదండి, కాలేజ్ అన్నాక నేను ఎప్పుడైనా ఒక మనిషిలో చూస్తే డబ్బుని వీటిని ఏం చూడను కానీ ఫ్రెండ్స్‌ని చూస్తా.
హ్మ్.
మనకి ఎంత మంచి ఫ్రెండ్స్ ఉంటే మన లైఫ్ అంత బావుంటది అని అందరూ అంటుంటారు కదా!
అవును. హ్మ్.
మీ ఫ్రెండ్స్ గురించి ఏం చెప్తారు ఒక మాటలో?
ఆహ్, ఇప్పుడు ఈ స్టేజ్‌లో ఉండాలంటే వాళ్ళు దానికొక రీజన్.
వాళ్ళు దానికి ఒక రీజనా?
హ్మ్.
ఓకే. కాలేజ్ లైఫ్ ఎలా ఉంటుంది?
చాలా బావుంటది. కాలేజ్ లైఫ్ లేకపోతే మొత్తం బోరే.
బోరేనా?
అంటే మన లైఫ్ మొత్తంలో కాలేజ్ లైఫ్ అనేది స్టాండ్ ఔట్ అవుద్ది కదా!
హ్మ్.
అలా.
నేను మీ కాలేజ్ వీడియో కూడా చూసాను ఒకటి, కాలేజ్ లైఫ్ గురించి ఒక షార్ట్ ఒకటి పెట్టుంటారు కదా!
హ్మ్. <chuckles> ఆ! హ్మ్.
అప్పుడు ఆల్మోస్ట్ అందరి కళ్ళలో నీళ్ళు వచ్చి ఉంటాయి. నాకు కూడా వచ్చాయి. ఆల్మో అంటే నేను కూడా అదే ఫేజ్ నుండి బయటకు వచ్చాను కదా!
హ్మ్. హ్మ్.
సో అవును కదా, ఒకసారి మళ్ళీ వెళ్ళిపోతే బాగుంటుంది, స్కూల్ డేస్కో కాలేజ్ డేస్కో వెళ్తే ఒక మంచి ఫీల్ ఉంటుంది అనిపిస్తుంది.
అవును. హ్మ్.
మీరు బేసిక్గా ఇంట్రోవర్టా, తక్కువ మాట్లాడతారా?
హ్మ్. నేను ఇంట్రోవర్టే. వీడియోస్ కూడా చాలా కష్టం. స్టార్టింగ్‌లో నన్ను నేను మోటివేట్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడ్డా.
హ్మ్.
ఇన్‌స్టాగ్రామ్‌లో వీడియోస్ పెట్టేవాడిని. ఎందుకంటే ఇన్‌స్టాగ్రామ్‌లో స్టార్టింగ్ నుంచి నా వీడియోస్ ఉన్నాయి కాబట్టి పెట్టా. యూట్యూబ్‌లో పెడతానికి భయం.
ఓకే.
ఎలా ఉంటదో అని చెప్పని పెట్టలేదసల.
హ్మ్.
తర్వాత మెల్లి మెల్లిగా ఇంకా పుష్ చేసుకొని పెట్టేసా.
ఎవరు మోటివేట్ చేశారు మిమ్మల్ని? లేకపోతే మీరు ఎవరికైనా చెప్పారా ఇట్లా యూట్యూబ్ పెడదాం అనుకుంటున్నాను?
ఆ! ఫ్రెండ్ ఒక ఫ్రెండ్‌తో డిస్కస్ చేశాను మనోజ్ అని.
ఓకే. ఓకే.
ఆడు నేను డిస్కస్ చేసుకొని ఆడు కొంచెం పెట్టు పర్లేదని చెప్పని ఎంకరేజ్ చేశాడు.
హ్మ్.
ఇంకా తర్వాత పెట్టేసా.
వద్దు అని ఎవరు అనలేదా? ఎందుకురా మనకి ఇప్పుడు యూట్యూబ్‌లో ఇవి ఇవి అనలేదా?
వద్ అలా ఎవరు అనలేదు. ఆహా!
కానీ నేను ఒక వీడియో చూసాను ఇది సేమ్ ఇట్లానే, నేను యూట్యూబ్ పెడదాం అనుకున్నప్పుడు ఎందుకు అన్నవాళ్ళు, లేకపోతే ఇట్లా మాటలు అన్న వాళ్ళు ఉన్నారు నన్ను.
అన్ ఆ! ఆ! అంటే నా ముందనలేదు. ఇప్పుడు ఎలా అంటే వీడియో స్టార్ట్ ఇంతకుముందు వ్లాగ్స్ అవి తీ వ్లాగ్స్ కాకముందు రీల్స్ అలా చేసేవాడిని కదా!
ఓకే.
అవి చేసే ముందేంటంటే వీడు కాలేజ్‌కెళ్తున్నాడు ఏంటి ఈ రీల్స్ అన్నీ, చదువుకుంటున్నాడా లేదా?
హ్మ్.
ఇలా అని చెప్పని అనేవాళ్ళు.
ఓకే.
ఇంకా ఆ కామెంట్స్ అన్నీ ఇప్పుడు ఈ వ్లాగ్స్ చేసిన తర్వాత ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. వ్లాగ్స్ చేసిన స్టార్టింగ్‌లో కూడా ఇయే కామెంట్స్.
హ్మ్.
ఇప్పుడు కొంచెం ఉంది కదా! సబ్‌స్క్రైబర్స్ వీళ్ళు పెరగడేసరికి సైలెంట్ అయిపోయారు అంతే. ఇప్పుడు ఊర్లో అందరూ అడగడం గానీ, బయట ఫ్రెండ్స్ గానీ, కొంతమంది ఫ్రెండ్స్ కూడా చాలా ఏ వీడు వీడియోస్ చేస్తాడురా అలా మాట్లాడారు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఇప్పుడు అలా ఏం లేదు.
ఇప్పుడు అలా ఏం లేదు.
హ్మ్.
ఓకే. బట్ మీ వాళ్ళందరూ కలిసి ఆ రూమ్‌లో, అంత చిన్న రూమ్‌లో ఇంతమంది ఎలా పడతారండి అసలు?
<chuckles> అది డబుల్ బెడ్‌రూము. ఒక హాలుంటది. మొత్తం సిక్స్ మెంబర్సే.
<chuckles>
కాకపోతే నేను డైలీ ఇంటికెళ్ళిపోతా. ఏమన్నా వర్క్ ఉంటే అదే వీడియోస్ కోసం కానీ, అలాంటప్పుడు ఉంటాను రూమ్‌లో.
హ్మ్. ఓకే. ఈ వీడియోస్‌లో మీరు చేసే ప్రాంక్స్ నిజమా?
హ్మ్.
లేకపోతే ఊరికే మాకు చూపించడానికి అలా చేస్తుంటారా?
అంటే ఇప్పుడు ప్రాంక్స్ అంటే ఎలా అంటే ఇప్పుడు సపోజ్ నేను హెయిర్ కట్ ఒక వీడియో చేశాను.
హ్మ్.
మా అమ్మ కొట్టిందని చెప్పని.
అది ఇప్పుడు నేను నిజంగా హెయిర్ కట్ చేసుకొని మా అమ్మ దగ్గరికెళ్తే మా అమ్మ రియాక్షన్ ఏంటంటే, "అసలెక్కడ చేయించావురా నువ్వు హెయిర్ కట్?
హ్మ్.
డబ్బులు వేస్ట్ చేస్తున్నావు. అసలు నువ్వు హెయిర్ చేయించావా?" అని చెప్పి తిడుతుంది.
ఓకే.
ఆ టైంలో నేనెళ్లి ఫోను పట్టుకున్నా అనుకో, ఫోను పట్టుకొని వ్లాగ్ షూట్ చేస్తున్నా అనుకో, కొట్టిద్ది. అసలే కోపం మీద ఉంది కదా!
<laughs>
హెయిర్ కట్ చేశాని. అప్పుడు ఏం చేస్తానంటే రెండు రోజులు కూల్ అయిన తర్వాత, మొన్న నువ్వు ఇలా తిట్టావు కదా! సేమ్ అలాగే తిట్టు, దాన్ని నేను క్యాప్చర్ చేసుకుంటాను అని చెప్పని అంటా.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ ప్రాంక్స్ కూడా ఏంటంటే కొన్నిసార్లు నేను రికార్డ్ చేయను. అవి ఆటోమేటిక్‌గా జరిగిపోతాయి. ఆ జరిగిన సిట్యుయేషన్స్ ఏంటంటే మేము మళ్ళీ రీక్రియేట్ చేస్తాం.
ఓకే. హుహు. మళ్ళీ రీక్రియేట్ చేసి
అంటే అది అప్పుడు ఆ సిట్యుయేషన్‌లో నేను క్యాప్చర్ చేయలే చేయలేకపోయుంటా కదా కొన్ని.
హ్మ్.
అలాంటివి మళ్ళీ రీక్రియేట్ చేస్తాం అంతే.
మళ్ళీ సేమ్ యాక్ట్ చేస్తారా వీళ్ళందరూ?
ఆ! కొన్ని.
ఓకే. మంచి యాక్టర్స్ ఉన్నారైతే మీ టీమ్‌లో.
<chuckles> ఆ!
<chuckles> అంటే ఇప్పుడు మీ మమ్మీకి అమ్మ నువ్వు ఇట్లే డైలాగ్స్ చెప్పమ్మా అంటే మళ్ళీ సేమ్ వచ్చి డైలాగ్స్ చెప్తారు.
ఆ! సింగిల్ టేక్ ఆర్టిస్ట్ మా అమ్మ.
ఓహ్! <chuckles> ఇప్పుడు మీ ఈ ఇంటర్వ్యూ చూస్తారుగా, ఖచ్చితంగా అడుగుతారులెండి.
చూస్తారు. ఆ!
ఏరా ఎందుకు చెప్పావు నా గురించి అలా, నేను కొడతానని చెప్పావని.
లేదు. మా అమ్మతోని కూడా చెప్పాను చేసేటప్పుడు.
కొడతారా మీ మమ్మీ ఇప్పుడు కూడా?
అహా! లేదు లేదు. అ అంటే వీడియోస్ చేసేటప్పుడు సింగిల్ టేక్ ఆర్టిస్ట్ అని చెప్పానని చెప్తున్నా.
ఇందాక అన్నారు మీరు. అదే పొగిడారులెండి. మా మమ్మీకి చెప్తే కొడుతుంది ఇప్పుడు కూడా అంటే.
ఆ! అదా! అలా ఏం కొట్టరు. తిడతారంతే.
కొట్టరా?
హుహు.
మేము ఇంకా కొట్టించుకుంటున్నామండి. మా మమ్మీ నన్ను ఇప్పటికి కూడా కొడుతుంది ఇంట్లో.
ఆ! అప్ అందుకే మీరిలా ఉన్నారింకా.
<chuckles> ఎలా?
అంటే పద్ధతిగా.
అబ్బా! కామెడీ చేస్తున్నారు మీరు కూడా మొత్తానికి. మాట్లాడరా నిజంగా?
చేయాలి గదా!
అంతే సైలెంట్ పర్సనా మీరు?
చ ఇంట్రోవర్ట్ నేను. తక్కువ మాట్లాడతాను.
మీరు ఇంట్రోవర్ట్ అని ఒప్పుకునే వాళ్ళు ఎవరున్నారు మీ ఫ్రెండ్స్‌లో?
లెస్ టాక్. వీళ్ళే. వీళ్ళకి తెలుసు నేను వాయిస్ వీడియోస్ తీసేటప్పుడు చాలా ఇబ్బంది పడతాను.
ఒప్పుకుంటారా అండి మీరు ఇంట్రోవర్ట్ అని? పర్లేదు, నోరు తెరిచి చెప్పండిలే.
ఒప్పుకుంటాను.
నిజంగా?
నిజంగానే.
ఈయన ఇప్పుడు మంచి యాక్టింగ్ చేస్తున్నాడు. ఇక్కడ పక్కన ఉన్నారు మల్లి గారు అండ్ కరుణ్ గారు ఉన్నారు నాతో పాటు. కెమెరాలో చూపించట్లేదు కానీ మామూలుగా ఆడుకోలేదు నాతోటి బిగినింగ్ మల్లి గారు అయితే. ఏమైనా తీసుకొచ్చారా అండి నాకు వంటలు?
తర్వాత మనకెళ్ళి కిచెన్‌లోకెళ్ళి మీకు ఏం కావాలంటే అది చేసి పెడతాను.
హ్మ్. కిచెన్‌లోకి వెళ్ళి చేసి పెడతారంట. అక్కడ కూడా కిచెన్‌లో ఇలానే చేసి పెడుతుంటారు. పాపం ఎందుకండి ప్రతిసారి ఆయనతోనే చేపిస్తారు వంటలు?
హ్మ్. వీడికొక్కడికే వచ్చు ఎవరికీ రాదు. <chuckles> అందరూ తిన్నారు.
తినడానికి మాత్రం అందరూ వచ్చేస్తారు.
హెల్ప్ చేస్తాం. మెయిన్ కుక్ వాడే.
ఓకే. మీ చైల్డ్‌హుడ్ ఎలా ఉండేది?
హ్మ్. బానే ఉంటది.
బా అదేంటి?
<chuckles> అంటే చైల్డ్‌హుడ్ అంటే చైల్డ్‌హుడ్ చాలా బావుంటది. స్కూల్ డేస్ అప్పుడేం ప్రాబ్లమ్స్ ఉండవు గదా!
హ్మ్.
ఇప్పుడంటే కొంచెం ఎలా చ ఉన్నాయి.
ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
అంటే బీటెక్ తర్వాత ఏంటని చెప్పని అలా ఆలోచిస్తాం గదా! ఆ టైంలో అవేం గుర్తురావు.
హ్మ్.
స్కూలింగ్ లైఫ్ ఎళ్ళడం, వచ్చేయడం. ఆ డే అలా డేస్ అన్నీ అలా అయిపోతాయి.
హ్మ్. ఓకే.
హ్మ్. చాలా బావుంది చైల్డ్‌హుడ్ అంటే.
హ్మ్. నాకొక డౌట్ అండి. అంటే మీరేం అనుకోకండి. ఈ హెయిర్ ఎందుకలా మొత్తం మొహం అంతా కప్పేసేలా పెంచుకున్నారు?
అంటే ఇది నాకు చిన్నప్పటి నుంచి ఇంక ఇంతే పడిపోద్ది ముందుకి.
నిజంగానే మీ మమ్మీ అన్నది కరెక్టే కదా! ఏముంది కట్ చేసింది అసలు ఎక్కడుంది?
అ అదే.
అంతే పెంచుకుంటున్నారు.
హ్మ్.
కావాలనే ఇష్ట ఇష్టపూర్వకంగా పెంచుకుంటున్నారు.
హ్మ్. ఆ! అవును.
ఓకే. చైల్డ్‌హుడ్ నుంచి స్కూలింగ్‌లో మీరు టాపరా? లేకపోతే బ్యాక్ బెంచరా? లేకపోతే ఏదో అలా ఆహా! చదివేద్దాం అన్నట్టు?
ఆహ్, ఆహ్, చైల్డ్‌హుడ్‌లో బానే చదివేవాడిని.
హ్మ్.
ఫోర్త్ క్లాస్ వరకు. ఫోర్త్ క్లాస్ చదవలేదు.
ఓకే.
థర్డ్ క్లాస్ వరకు. ఫిఫ్త్ క్లాస్ నుంచి యావరేజ్ స్టూడెంట్. ఇంకా ఇంటర్‌లో కూడా అంతే.
యావరేజ్.
బీటెక్‌కొచ్చాక అది కొంచెం డౌన్ అయింది మళ్ళీ.
ఇంకా ఇంకా కిందకెళ్ళిందా?
కొంచెం డౌన్ అయింది.
<chuckles> కాలేజ్‌లో మీ లెక్చరర్స్ ఎవరు మీ వీడియోస్ చూడరా?
చూస్తారు.
వాళ్ళేమంటారు? చదువుకోరా ముందు, ఎందుకు నీకు ఇప్పుడు ఇవన్నీ అనరా?
అంటే కొంచెం చాలామంది సపోర్ట్ చేసేవాళ్ళున్నారు. అలా చదువుకోరా అలా ఏం చెప్పలేదు.
ఓకే.
చాలామంది బాగా చేస్తున్నావు అని చెప్పిన వాళ్ళు చాలామందున్నారు టీచర్స్.
హ్మ్. ఓకే. బట్ మీరు చదవట్లేదు గదా!
చదవట్లేదు. కానీ ప్యారలెల్‌గా రెండు అలా ఎళ్ళిపోతాయి.
మీ గ్యాంగ్‌లో ఎవరు టాపర్?
మా గ్యాంగ్‌లోనా? ఆహ్, అందరూ యావరేజ్ స్టూడెంట్సే. ఒకడున్నాడు. ఎగ్జామ్స్ అప్పుడు చదివేవాళ్ళే అంతా.
<chuckles>
హ్మ్. అందరూ టాపర్స్ ఎవరు అలా ఏం లేరు. ఆహ్, ఎగ్జామ్స్ అప్పుడు చదువుకొని పాస్ అవుతాం అంతే.
టాపర్స్ లేరు. పాస్ అవుతారా? బ్యాక్‌లాగ్స్ ఉన్నాయా?
ఉన్నాయి ఒకటి, రెండు.
ఉన్నాయి మీకు గూడా?
హ్మ్. ఉన్నాయి.
<chuckles> యూట్యూబ్ మీద పెట్టిన కాన్సంట్రేషన్ వాటి మీద పెట్టట్లేదా?
పెడతాను. చాలా తక్కువ.
అంతేనా?
హ్మ్. అంటే ఫస్ట్ ఇయర్‌లో అన్నీ అయిపోయినాయి. ఏం లేవు.
హ్మ్.
సెకండ్ ఇయర్‌లో ఒకటి అ మిగిలినాయి. అది రీసెంట్ సెమ్‌లో అదే మొన్న కంప్లీట్ చేశాను. ఈ సెమ్‌లో ఒకటి పడింది మళ్ళీ.
ఓకే. ఈ మధ్య కాలంలో ఈ మధ్య ఎప్పుడో మరి సర్ఫేసి ఫుడ్
<chuckles> అది స్టార్టింగ్.
యాహ్! యాహ్! యాహ్!
హ్మ్.
నేను చూసిన వీడియో.
హ్మ్.
నిజంగానే అట్లా సర్ఫ్ వేసి వీడియోస్ అదే ఫుడ్ పెడతారా అండి?
అలా ఏం కాదు. అంటే కొంచెం ఏస్తాం అంతే. మొత్తం ఎయలేం. వాళ్ళకి మోషన్స్ అవుతాయి. ఇప్పుడెలా అంటే అయ్యే అయ్యేలా ఉన్నాయనుకో, ఆళ్ళెలా ఎళ్తారు కదా!
హ్మ్.
దాన్ని మేము కొంచెం ఫన్నీగా రీక్రియేట్ చేస్తాం అంతే.
ఓకే.
ఇలా చేయండి. వాళ్ళకయినాయనుకో, కొంచెం ఇలా చేయండి వీడియోస్‌లో కూడా బావుంటదని చెప్పని రీక్రియేట్ చేస్తాం దాన్ని.
హ్మ్. ఓకే. మీరు ఇంట్రోవర్ట్ కాబట్టి మీ ఫ్రెండ్స్ గురించి ఒక అదే ఒక పేరు చెప్పేసి వాళ్ళ గురించి ఒక డైలాగ్‌లో వాళ్ళని మీరు వివరించాలి ఇప్పుడు.
హ్మ్. ఓకే.
ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మల్లి గారు.
హ్మ్.
ఆయనకి సరిపడే ఒక క్యారెక్టర్. చూసారా సార్ వీడి డబుల్ యాక్షను అలాంటిది ఏదైనా.
ఆ!
ఇట్లా ఒక ఒక పేరుకి ఒక డైలాగ్.
ఓకే.
ఇప్పుడు మల్లి గారు.
ఆ! ధూల్‌పేట. నాకు ధూళెక్కువ. డైలాగ్ వాడితే.
నిజమేలెండి.
<chuckles>
<chuckles> ఓకే. కరణ్ గారు.
కరుణా? ఎందుకు ఎందుకు ఇయన్నీ అంటాడు గదా!
ఆ! ఆ!
ఇప్పుడు ఎందుకు ఎందుకు ఇయన్నీ? ఎందుకు ఇవన్నీ?
ఎందుకు అవసరం ఏముంది?
ఆ! అలా ప్రతి దానికి అలా చెప్తాడు వాడు. ఇప్పుడేమన్నా చెప్పామనుకో, ఎందుకు ఎందుకు ఇవన్నీ సైలెంట్‌గా ఉండొచ్చు కదా!
హ్మ్.
అలా అంటాడు వాడు.
ఆయన కూడా ఇంట్రోవర్టేనా?
ఆ!
యాక్చువల్ కనిపిస్తుంది ఇంట్రోవర్ట్ అని తెలిసిపోతుంది.
అవును. ఇంట్రోవర్టే. హ్మ్.
సిఆర్ గారు.
సిఆరా?
హ్మ్.
ఇది పొట్ట యాదగిరి గుట్ట అన్నట్టు. <chuckles>
పాపం అండి. మీ అందరి దిష్టే తగులుతుంది. ఆయన ఎప్పుడు చూడు వీడియోస్‌లో తింటున్నారు, తింటున్నారు, తింటున్నారనే అంటున్నారు మీరంతా.
అలా సిఆర్‌కి చాలామంది కామెంట్స్ చేస్తారు. సిఆర్ స్మైల్ బావుంటదని చెప్పని చాలామంది అడి కామెంట్స్ చేశారు.
హ్మ్. ఇప్పుడు మీరేమన్నారు? ఏం డైలాగ్ అన్నారు?
ఇది పొట్ట యాదగిరి గుట్ట అని.
ఓకే. కోటి గారు.
కోటియా? హ్మ్. ఆడు హైట్ పెరగాలని చెప్పని ట్రై చేస్తున్నాడు. కానీ పెరగట్లేదు.
దాంట్లో డైలాగ్ ఎక్కడుంది?
డైలాగ్ కావాలా మీకు?
ఆ!
ఆహ్, డైలాగ్ అంటే గుర్తు రావట్లే సడెన్‌గా. మీమ్స్ చాలా చూస్తాను నేను. ఇప్పుడు అడిగేసరికి రావట్లేదు మైండ్‌లోకి. హ్మ్.
Complain boy. అమ్మో! ఇప్పుడు నన్ను fans ఏమైనా కొడతారేమో.
Boost is the secret of Koti's energy. Boost is the secret of Koti's energy.
Boost Boost తాగుతారా?
హ్మ్. తాగుతాడు. టీ ఆ టీ తాగుతాడు ఎక్కువ ముందు బూస్ట్ కన్నా. టీ లేకుండా బతకలేడు.
అవును.
ఆ టీ కోసం మమ్మల్ని ఒకసారి విజయవాడ ఎళ్ళాము. ఒక రీల్ కూడా చేసాం. టీ లేనిదే ఆడి రోజు గడవదు.
అది మీరు ఒక టీ లవర్ ముందు చెప్తున్నారు చూడండి.
<laughs> హ్మ్.
నేను కూడా పిచ్చి టీ లవర్.
ఆ టీ తాగకపోతే హెడేక్ వస్తది.
టీ లేకపోతే బ్రతకలేను. ఆ హెడేక్ మీకు తెప్పిస్తారు తర్వాత.
ఆ! తర్వాత కొంచెం దాన్ని పెంచుతాం.
ఓకే. నాగరాజ్ గారు,
హ్మ్. నాగరాజు గారికా?
మీరు కూడా గారంటారా?
<chuckles> ఓకే.
నేనంటాను
నాగరాజు గారికి తాడి పెరిగినట్టు పెరిగావు అని డైలాగ్ ఉంది కదా! అది.
ఎద్దుల బెరుగు.
ఆ! కొంచెం <chuckles> ఉపయోగం.
ఏంట్రా నీ వల్ల దేశానికి ఇదేనా డైలాగ్?
హ్మ్.
తిడుతున్నారండి మిమ్మల్ని నాగరాజు గారు. సో వీళ్ళందరిలో ఎక్కువ అల్లరి చేసేది ఎవరు?
వీడు మళ్ళీ.
నిజమే అండి, కనిపిస్తుంది. పాపం పక్కనుండి నవ్వుకుంటున్నారు. అన్న అటు ఫేస్ చూపించచ్చు కదా ఒకసారి, ఇట్లా తిప్పి నేను గమ్మున ఉంటా, వాళ్ళిద్దరు ఫేస్ చూపిండి ఒకసారి చూపిండి నిజంగానే.
ఆడుకుంటున్నారు ఇక్కడ.
ఇందాక మీరేం చేశారు, ఇప్పుడు నాకు ఛాన్స్ వచ్చింది కదా అందుకని కొంచెం. అసలే ఆయన మాట్లాడట్లేదు, అసలు ఏమీ మాట్లాడట్లేదు. నేను అడిగిన క్వశ్చన్ కూడా. జాతిరత్నాలండి మీరంతా,
మీకు డిస్టర్బెన్స్ అవద్దని మేము సైలెంట్
హ్మ్.
జాతిరత్నాలు, మామూలు జాతిరత్నాలు కాదు.
అవును. ఒక్కొక్కడు ఒక్కో జాతిరత్నం.
ఒక్కోడు ఇప్పుడు మాట్లాడుతున్నాడు ఆయన, కెమెరా అటు తిప్పితే మాట్లాడుతున్నారు, ఇటు తిప్పినప్పుడు మాట్లాడరే మీరు,
<chuckles> ఇది నా సైడే ఉంది కదా కెమెరా.
అందుకనే మనోడు ఇంట్రోవర్ట్.
అందుకనే ఇంట్రోవర్ట్. ఆయన చూడండి అసలు, ఆయన
పంక్చువాలిటీ బావుంటది. టైమ్ పంక్చువాలిటీ.
పంక్చువాలిటీ
డైలాగ్స్‌కి.
పంక్చువాలిటీ అంటే ఏంటండి?
ఏమో. <chuckles>
పంక్చువాలిటీ అంటే టైంకి రావడం, టైంకి పని చూసుకోవడం, టైంకి వెళ్ళడం.
హ్మ్. అదే నేను పంచ్
అది మీకున్న దాంట్లో, మాకున్న దాంట్లో అదే
ట డైలాగ్ పంక్చువాలిటీ అని చెప్తున్నాను.
ఓ మీకు నేర్పించే సబ్జెక్ట్ వేరా అది?
టైమ్‌కేసేస్తాడంటున్నా.
అండి. ఎవరి టైమింగ్స్ వాళ్ళకు ఉంటాయండి, మా పంచువాలిటీస్ మాకు ఉంటాయండి.
అదే మొన్న ఎవరు అన్నారు, it's communication of
Misunderstanding you are actually you are misunderstanding miss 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 misunderstanding.
మిస్టిష్.
I'm misunderstanding.
Yes, మా డైలాగ్స్ మీకు అర్థం కావు.
I'm extremely sorry, extremely sorry. It's punctuality. Okay, అది పంక్చువాలిటీనే.
ఆ! ఓకే. ఫైన్.
ఓకే, నేను అర్థం చేసుకుంటున్నా ఇప్పుడు.
ఓకే,
కాదండి, అసలు మీ ఇంత ఇంట్రోవర్టెడ్ మనిషికి ఎంతమంది ఫ్యాన్స్ ఎలా ఉన్నారు?
నేనే ఎక్స్‌పెక్ట్ చేయలేదని చెప్పాను గదా! అంటే కంటెంట్‌కి, ఫన్‌కి బాగా అట్రాక్ట్ అయ్యారు వాళ్ళు చేసే కంటెంట్‌కి ఇంకా అలా.
సరే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ రూమ్లో ఉన్నారనుకోండి, నాకు ఈ రోజు ముఖ్యాంశాలు చెప్పండి.
ఈ అలా అర్థం కాలేదు.
ఈరోజు అంటే మీరు మీ రూమ్లో జరిగే ముఖ్యాంశాలు అని చెప్పేసి చెప్తారు కదా, ఒక రోజులో ఈ రోజు నుంచి ఏం జరిగింది ఈరోజు అంతా అని చెప్పేసి చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు ఈరోజు ఇక్కడికి వచ్చారు కదా, ఇదే మీ రూము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీంట్లో ఈ రోజు ఏం జరిగింది అనేది ముఖ్యాంశాలు చెప్పండి నాకు.
ఇప్పుడు జరిగే ప్రెజెంట్ సిట్యుయేషన్ చెప్పాలా?
చెప్పండి, పొద్దున్నుంచి ఇప్పటిదాకా.
<chuckles> చెప్పాను గదా! వాయిస్ ఓవర్ కూడా ఎవరు లేనప్పుడు ఇస్తాను మాట్లాడంటే
కళ్ళు మూసుకోండి మీరు అందరూ, నేను కూడా.
ఆ! <chuckles> అంటే ఈరోజు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఇలా రావడమా?
ఇక్కడికి రావడం, ఇప్పుడు ఇది జరగడం.
అంటే నే ఫ్లో కట్ అవుద్ది.
పర్లేదు, నిదానంగా చెప్పండి, నాకు కావాల్సినంత టైం ఉంది.
ఓకే.
అంటే మీరు ఎలా చెప్తారో చూద్దామని అంతే, మీకు ఇదేం పరీక్ష కాదు.
ఆ! ఓకే. చె చెప్తాను. ఆహ్, హలో గాయ్స్, ఈరోజు ఒక ఇంటర్వ్యూకి అయితే వచ్చాను. అసలు మ్యాటర్ ఏంటంటే, నేను మళ్ళీ మన కరుణ్ కలిసి హైదరాబాద్ అయితే వచ్చామన్నమాట. రాగానే రూమ్‌లో బ్రష్ చేసి, స్నానం చేసేసి, ఆహ్, ర్యాపిడో బుక్ చేసుకొని ఇంటర్వ్యూస్ ఆ దగ్గరికి అయితే వచ్చేసాం. ఆహ్, రావట్లేదు, భయమేస్తుంది.
వాయిస్లో బేస్ తగ్గింది రమణ, బేస్ ఏది అదే సినిమాలో కరెక్ట్.
అది రాదు ఇప్పుడు. అది ఎవరు హ్మ్.
చెప్పండి, పర్లేదు.
ఎవరుండరు కదా మాట్లాడేటప్పుడు. సో, నేను వెళ్ళిపోతాను అలా ఫ్లోగా.
ఓకే, సో ఇప్పుడు మన కిట్టు గారు మన అందరి కోసం, మన శ్రోతల కోసం ఒక పాట పాడతారు.
ఇప్పుడు కష్టం. అయ్యో! హ్మ్. ఇంటర్వ్యూ మధ్యలో ఆగిపోద్దేమో పాట పాడితే.
పర్లేదండి, ఒక పాట పాడండి,
కష్టం అండి.
పాడండండి. ఇలాంటప్పుడే పాడాలి.
<chuckles> నా వాయిస్ వాయిస్ ఓవర్ వాయిస్ ఓవర్‌కి బావుంటది కానీ సాంగ్స్‌కి బాగోదు.
పాడండి. చాలా స్వీట్గా ఉంది. మీ వాయిస్కి ఫ్యాన్స్ ఉన్నారు కదా, అందుకే మా మా కోసం ఒక పాట పాడండి.
ఉన్నారు.
ఇబ్బంది పెడుతున్నాను అనుకుని మీరు నన్ను తిట్టకండి గైస్ కామెంట్స్లో.
అలా ఏం తిట్టరు. అన్ <chuckles> చెప్పండి, మీరు ఏదైనా సాంగ్ సజెస్ట్ చేయండి.
పాట
నాకొస్తే పాడతానది.
మీరు సజెస్ట్ చేయాలి, రోజు వింటుంది.
ఫస్ట్ ఇయర్లో పాడింది.
ఫస్ట్ ఇయర్లో మీరు పాట కూడా పాడారా?
Try
Good singer he.
Oh, he troll you, why
but he troll me. Yeah!
Actor.
English అసలు.
<chuckles>
నైస్. ఓకే, పనికొస్తుంది మీకు ఇది. ఫోర్త్ ఇయర్ ఎండింగ్లో ఏం ఏం సెలెక్షన్స్ అయ్యి, క్యాంపస్ Selections, yes అప్పుడు పనికొస్తాయి.
Campus.
ఇప్పుడు పాడండి. ఫస్ట్ ఇయర్లో ఏదో పాట పాడారంట కదా,
Song హ్మ్.
Maybe maybe ఇలా పాట అనుకుంటా.
పెద్దగా చెప్పండి పర్లేదు.
బేబీ సాంగ్ ఇప్పుడొద్దు. అది మర్చిపోయాను.
ఓ రెండు ప్రేమ మేఘాలిలా పాడండి.
మీరేదైనా సాంగ్ చెప్పండి, నేను పాడతాను.
ఇంకో వేరే సాంగ్.
మీరొక సాంగ్ పాడితే నేనో సాంగ్ పాడతాను అప్పుడు, ఓకేనా?
ఫేవరెట్ సాంగ్.
నేను పాడితే బాగోదండి.
ఇందాక చాలా బాగా పాడుతున్నారు కదా!
నేను ఎప్పుడు పాడాను?
చూసాను.
అది పుట్టిదే అండి.
అలాగే నేను కూడా. నేను <chuckles>
మీరు మంచి సింగర్, స్టేజ్ మీద పాడారంట.
స్టేజ్ మీద
అంటే క్లాస్ అందరి ముందర పాడారు.
అదుగో క్లాస్ అందరి ముందు, నేను బాత్రూంలో తప్ప పాడను అసలు, అట్లా నాకు కష్టం.
చెప్పండి, ఒక సాంగ్ సజెస్ట్ చేయండి, పాడతాను నాకొస్తే.
అదిగో మళ్ళీ నేను సజెస్ట్ చేసి మీకు రాకపోతే ఎలా?
అంటే అన్ని నాకొచ్చిన సాంగ్ పాడతానప్పుడు.
అప్పుడు అప్పుడే అదే పాడొచ్చు కదా.
ఆహ్, అంటే మీ కంఫర్ట్ కోసం.
అవ్వద్దు, నేను మీరు ఏది పాడితే దానికి కంఫర్టబుల్.
అది బేస్‌లో ఎళ్తది, రాదు.
ఓ ఇప్పుడు నాకు అవేం రావు. నేను అంటే ఎస్బీపీ గారిలాగే ఇది తప్పు అది రైటు ఇక్కడ లేచి లేవు అలా
పాడుతుంది.
అదే అంటే వాయిస్ ఒక ఫ్లోలో ఎళ్ళాలి కదా!
లేదు.
మధ్యలో బ్రేక్ పడిద్ది. అదే ఒక ఒక దగ్గర హై అయిద్ది సాంగ్ అది.
ఇది ఏ మంత్రమో అని ఉంటుంది కదా పాట, అది పాడండి
దానికన్నా 'ఆవారా' సాంగ్ ఒకటి పాడతాను.
ఇప్పుడు. అదిగో
ఓకే.
ఓకే.
ఓకే
'ఆవారాలో' <clears throat> ఇది ఉంది కదా! 'చిరు చిరు' సాంగ్.
ఓకే,
వాయిస్ కొంచెం అన్ సాంగ్
ఎలా ఉన్నా మీరు అడ్జస్ట్ అవ్వండి గైస్, నేను అడ్జస్ట్ అయిపోతాను, ఓకేనా? అసలు కిట్టు గారు మాట్లాడడమే ఎక్కువ అంటే పాట పాడుతున్నారు మన కోసం, అడ్జస్ట్ అయిపోదాం. ఓకే,
ఓకే. చాలా ఇంట్రోవర్ట్‌ని, నా చేత పాట పాడిస్తున్నారు మీరు.
ఘనత నాకే దక్కింది.
మీకే. <sighs>
చూడొద్దా?
ఆ! పర్లేదు.
ఆ! ఓకే.
చిరు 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 చినుకై కురిసావే, మరుక్షణమున మరుగైపోయావే, నువ్వే ప్రేమ బాణం, నువ్వే ప్రేమ కోణం, పువ్వై నవ్వగానే గాలై ఎగిరెను ప్రాణం, చెయ్ చెయ్ చెలిమిని చెయ్ అంటూ హృదయం పలికినదే, సై సై సరసకు సై అంటూ పాదం కదిలినదే, ఎదనే తనతో ఎత్తుకెళ్ళిందే.
చప్పట్లు కొట్టుకోండి మంచిగా.
<laughs>
మీరు బాగా పాడుతున్నారండి నిజంగానే.
నిజంగానా?
హ్మ్. అంత ఘోరంగా అయితే లేదు ఖచ్చితంగా.
ఆ!
అంటే వినొద్దురా అంత లేదు. బా పాడుతున్నారు.
భయమేచేస్తుంది పాడుతుంటే. ఆ వాయిస్‌లో షివరింగ్ అర్థమై ఉంటది మీకు.
భయమొస్తుందా? హ్మ్. కొంచెం. నెక్స్ట్ టైమ్ వచ్చినప్పుడు బా పాడేస్తారులెండి, తప్పే లేదు.
హ్మ్. హ్మ్.
బట్ గుడ్. ట్రై చేయొచ్చు మీరు. పాడతా తీయగా, సరిగమప.
<chuckles> చిన్నప్పుడంతా పాటలే పాడేవాడిని. పెద్దయ్యే కొద్దీ వాయిస్ చేంజ్ అవుద్ది గదా!
వదిలేసారు. హ్మ్.
పోయింది.
మీ మమ్మీ పాటలు పాడతారా?
ఆ! పాడతారు. దేవుడి పాటలు.
వంటలు చేసుకుంటూ. దేవుడి పాటలేనా?
<chuckles> ఇంకేం రావు.
ఇంకేం పాడరా? ఓకే. ఈ ట్రిప్స్‌కెళ్తుంటారు కదా! అక్కడ ఇక్కడ చెప్పకుండా.
హ్మ్.
అప్పుడు మీ మమ్మీ రియాక్షన్ ఎలా ఉంటుంది?
అంటే చెప్పకుండా ఎళ్ళిపోతాను ఫస్ట్.
హ్మ్.
వచ్చిన తర్వాత వీడియో ఒక రెండు డేస్‌కి అప్‌లోడ్ చేస్తాను గదా!
హ్మ్.
ఆలోగా కూల్ అయిపోద్ది. నాకిలా చెప్పేసి ఎళ్ళిపోయావేంట్రా నువ్వేంటి ఇలా చేస్తున్నావు అని చెప్పని అడుగుతది.
హ్మ్.
అప్పుడు అంత కోపం ఉండదు గదా! ఇంకా మర్చిపోద్ది.
ఓకే. మీ కాలేజ్‌లో మీ గ్యాంగ్‌తోని ఒక బెస్ట్ మెమొరీ ఏంటి మీకు?
హ్మ్. చాలా ఉన్నాయి.
ఓకే. ఒకటి.
ఆ! ఒకటంటే కాలేజ్‌కి బంక్స్.
హ్మ్.
కాలేజ్ బంక్ కొట్టేసి తిరగడం.
బంక్ కొడుతున్నారు.
తక్కువ.
మీకింకా కాలేజ్‌లో ఉంది. ఇంకా వన్ ఇయర్ అయిపోవాలి.
అన్ ఎవరైనా బంక్ కొడతారు. కాలేజ్ అన్నాక అన్నీ ఎక్స్‌పీరియన్స్ చేయాలి గదా!
హ్మ్.
ఖచ్చితంగా కాలేజ్‌లో ప్రతి ఒక్క స్టూడెంట్ బంక్ కొట్టే ఉంటారు. మేము కొట్టాం.
ఓకే.
బంక్స్ కొట్టి బిర్యానీస్‌కెళ్ళడం, తిరగడం ఇవే.
హ్మ్. ఓకే. అవే. అంతేనా?
హ్మ్.
ఎప్పుడు ఎవరు ఏ లెక్చరర్ కొట్టలేదా దొరికిపోయి అట్లా?
ఆ! లేదు.
ఇంకా అంత దూరం వెళ్ళలేదు.
హుహు. లేదు లేదు.
ఈ ఇంటర్వ్యూ చూస్తే ఒకవేళ వీళ్ళ కాలేజ్ లెక్చరర్స్ ఎవరైనా ఉంటే నైట్ గానీ, లేకపోతే కాలేజ్ గానీ బంక్ కొట్టి ఎక్కడికైనా వెళ్ళిపోతుంటే చూసి <clears throat> క్రమశిక్షణలో పెట్టండి.
<chuckles> క్రమశిక్షణలో పెట్టాలా? <chuckles>
గుంటూరు వీధుల్లో ఆహ్, బాగా తిరుగుంటారు కదా! ఏంటి మీ ఫేవరెట్ స్పాట్?
ఆ!
అక్కడ వస్తుందేమో ఆన్సర్, అక్కడి నుంచి నవ్వుతున్నారు ఆల్రెడీ వాళ్ళు.
అలా ఏం లేదు.
చెప్పొద్దనా? అంటే ఏదో
అహా! లే
మాకు రావట్లేదు అని చెప్తున్నావు.
గుంటూరంతా ఫేవరెట్ స్పాటే. గుంటూరులో ఎక్కడికెళ్ళినా చాలా బావుంటది.
గు గుంటూరు అంతా ఫేవరెట్ స్పాటేనా? ఎలా అండి ఇలా?
హ్మ్. గుంటూరుని ఒక ప్లేస్ ఇలా బావుంటది, ఇలా బాలేదని చెప్పలేం. గుంటూరులో ఎక్కడికెళ్ళినా అదే సేమ్ వైబ్ ఉంటది.
అవునా?
హ్మ్.
నేను కూడా చాలా రోజులు తిరిగానే.
మీరు ఫీల్ అవ్వలేదేమో.
అవునా? నిజమా?
<chuckles>
<laughs> అంతేగాని ఒక ఒక స సెపరేట్ ప్లేస్ అంటూ ఏం లేదు.
హుహు. లేదు.
ఓకే. హ్మ్.
గుంటూరులో ఎక్కడికెళ్ళినా ఒకేలా ఉంటది.
ఒకేలా ఉంటుంది. సో, ఇప్పుడు మీ గురించి అదే వాళ్ళ గురించి మిమ్మల్ని ఒక డైలాగ్ అడిగాం కదా! పక్కనున్న వాళ్ళని మీ గురించి ఒక డైలాగ్ అడుగుదాం. ఓకేనా? <clears throat>
<chuckles>
మల్లి గారు.
Your artist I'm puppet అంటాడు కదా, అలా is a artist I'm puppet, I'm just a puppet.
ఆ! ఓహ్! మంచి డైలాగ్ రైటర్ ఉన్నాడండి ఈయనలో.
హ్మ్. హ్మ్. చాలా.
యాక్చువల్ డైలాగ్ రైటర్ కాదు కానీ డైలాగ్ డెలివరీ బాగా చేస్తున్నారు. నైస్. మీరు సైలెంట్ అనుకున్నాను నేను.
సిచ్యువేషన్ బట్టి సైలెంట్.
సిట్యుయేషన్ బట్టి సైలెంట్.
మీరు
ఇప్పుడు ఆయన నటిస్తాడు చూడండి. ఓకే. మొదలు పెట్టండి మల్లి గారు.
అంత నటన లేదండి మనలో. మీరేదేదో అనుకుంటున్నారు.
ఆ!
ఏంట్రా చెప్పే
ఎందుకలా తట్టారు ఇప్పుడు?
మనోడే నటన అంతా చేస్తాడు.
ఆహా!
దత్తత్వం.
ఇప్పుడు మీరు చెప్పాలి డైలాగ్.
ఏం చెప్పాలి?
ఆ! కిట్టు గారి గురించి ఇందాక మీ గురించి ఎలా అడిగారు?